పార్టీ మారని ఎమ్మెల్యేలు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎంసీహెచ్ఆర్డీలో CM Revanth Reddy అధ్యక్షతన జరుగుతున్నటువంటి కీలకమైన సీఎల్పీ భేటీకి హాజరు కావద్దని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఆ కేసు సుప్రీంకోర్టులో లాస్ట్ స్టేజ్ లో ఉంది. నిన్న కూడా మనం చూసాం, దానం నాగేందర్ ఇంట్లో భేటీ అవ్వడం, తదుపరి కార్యాచరణ ఏంటి, ఏ విధంగా వెళ్ళాలి, ఏం సమాధానం చెప్పాలి, ఇవన్నీ గురించి మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. సో ఇవాళ జరిగే సీఎల్పీ మీటింగ్ కూడా గైర్ హాజరైనటువంటి ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, సీఎల్పీ మీటింగ్ కి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నట్టుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
ఎస్, కాసేపట్లో సీఎల్పీ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే సీఎం చేరుకున్నారు, మంత్రులు కూడా వచ్చారు. అంతకుముందు ఎమ్మెల్యేలు, విప్లు అందరు కూడా ఇటు ఎంసీహెచ్ఆర్డీకి అయితే చేరుకున్నారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పది మంది ఎమ్మెల్యేలు ఈరోజు సీఎల్పీ సమావేశానికి వస్తారా రాదా అన్న ఉత్కంఠ అయితే ఉండిపోయింది. కానీ కాసేపటి క్రితం ఒక క్లారిటీ అయితే వచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ప్రస్తుతం సమావేశానికి గైర్హాజరయ్యారని చెప్పేసి తెలుస్తోంది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారో వాళ్ళందరూ కూడా ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కూడా ఈరోజు సమావేశానికి హాజరయ్యారు. ఇక వీళ్ళందరూ కూడా కొంతమంది వాళ్ళ నియోజకవర్గాలకు కావచ్చు, కొంతమంది వ్యక్తిగత పనుల మీద ఆ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి ఒక కేసు నిమిత్తం గోవా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అమీన్పూర్ గతంలో అమీన్పూర్ ఎంపీపీగా ఉన్నటువంటి దేవానంద్ గోవాలో జరిగినటువంటి ఒక కేసులో ఇరుక్కున్నారు. ఆయనకు సంబంధించి ఈరోజు కేసు గోవా కోర్టులో ఉన్న ట్రయల్స్ నడుస్తున్నట్టుగా తెలుస్తుందా. ఆ కేసుకు సంబంధించి మైపాల్ రెడ్డి నిన్న గోవా వెళ్ళినట్టుగా ఆయన సన్నిహితులైతే చెప్తున్నారు. ఇక స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆయన సొంత నియోజకవర్గంలోనే ఉన్నారు. ఇక మిగతా ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ నియోజకవర్గాల్లోనే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టు కూడా వాళ్ళ నుంచి వివరణ కోరింది. ఆ మేరకు అసెంబ్లీ సెక్రటరీ కూడా వాళ్లకు నోటీసులు అయితే జారీ చేశారు. ఆ నోటీసుల జారీకి సంబంధించి వాళ్ళందరూ కూడా చర్చించారు. ఇక పదవ తేదీన సుప్రీంకోర్టులో కేసు ఉన్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఈరోజు సీఎల్పీ సమావేశానికి రాలేదు అన్నట్టుగా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు కనుక సీఎల్పీ సమావేశానికి కనుక వచ్చి ఉంటే సుప్రీంకోర్టుకి బీఆర్ఎస్ నేతలు ఖచ్చితంగా ఒక కీలకమైనటువంటి ఎవిడెన్స్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళెవరు కూడా ఈరోజు సీఎల్పీకి హాజరు కాలేదు. గతంలో జరిగినటువంటి సీఎల్పీకి సంబంధించి కూడా ఇటు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే వచ్చారు. మీటింగ్కి కాస్త దూరంగా ఉన్నారని చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి సీఎంని కలిసేందుకు వచ్చామని చెప్పేసి పార్టీ మారిన ఎమ్మెల్యేలు అయితే గతంలో చెప్పారు. కానీ ఈ రోజు మాత్రం ఈ ఎంసీఆర్డి పరిసరాల్లో కూడా ఎవరు కూడా ఎమ్మెల్యేలు అయితే రాలేదు. మొత్తం మీద ఈ రోజు అయితే సమావేశం సీఎల్పీ సమావేశం కొనసాగుతూ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఇంకా ఈ సమావేశంలో కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలకు సంబంధించి సీఎం ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు బ్రీఫ్ చేయబోతున్నారు. కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీగా ఆ విజయం సాధించే దిశగా పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయాలి అని అంటే ముందుగా ఈ రెండు అంశాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి అనేది కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. ఆ మేరకు ఎమ్మెల్యేలకు సీఎం బ్రీఫ్ చేయబోతున్నారు. ఈ సమావేశానికి పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా హాజరవుతున్నారు. ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఎంసీహెచ్ఆర్డీకి అయితే చేరుకున్నారు. కులగణనను కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అని చెప్పేసి చెప్తున్నారు. దేశంలో ఏ ఇంత పర్ఫెక్ట్గా ఖచ్చితంగా ఎక్కడ కూడా కులగణన జరగలేదు, మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది అని చెప్పేసి సీఎం నుంచి మంత్రుల వరకు అందరూ కూడా చెప్తున్నారు. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో తుది తీర్పు సుప్రీంకోర్టు వెలువరించిందే. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏదైతే తీర్పునిచ్చిందో సుప్రీంకోర్టు ఆ తీర్పును అనుసరించి ఎస్సీ వర్గీకరణ చేశాము. ఈ రెండు అంశాలను క్షేత్రస్థాయిలో బలంగా తీసుకెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ భావిస్తుంది. ఆ మేరకు ఈరోజు ఎమ్మెల్యేలతో భేటీ అయ్యి వాళ్ళకన్నీ కూడా సీఎం దిశ నిర్దేశం చేయబోతున్నారు. ఇక ఈ భేటీ తర్వాత సీఎం ఢిల్లీ కూడా వెళ్ళబోతున్నారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీ వెళ్ళి అధిష్టానానికి వివరించబోతున్నారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. అందులో భాగంగా ఏ హామీ నెరవేర్చినప్పటికీ ఏఐసిసికి వెళ్ళి ఆ పార్టీ సీఎం కావచ్చు, ఇటు పార్టీ నేతలు కావచ్చు, లేకపోతే మంత్రులు వెళ్ళి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రెండు అంశాలకు సంబంధించి చాలా కీలకమైనటువంటి అంశాలు కాబట్టి ఈ రెండు అంశాలకు సంబంధించి కూడా ఏఐసిసి నేతలకు వివరించే అవకాశం ఉంది. అందులో భాగంగా ఏఐసిసి అధ్యక్షుడితో మల్లికార్జున ఖర్గేతో కూడా భేటీ కాబోతున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా రాష్ట్రంలో ఇప్పటివరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి పదవులు, చైర్మన్లో కావచ్చు, అదేవిధంగా మంత్రివర్గ విస్తరణ కూడా ఇటు హైకమాండ్ నేతలతో సీఎం కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం, పీసీసీ మాట్లాడే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇవాళ రేపు సీఎం ఢిల్లీ ఈ రాత్రికి వెళ్ళి ఇవాళ రేపు ఆయన ఢిల్లీలోనే ఉండబోతున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.